Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే గత 3 రోజులుగా చూసుకుంటే రోజు రోజుకి బంగారు ధరలు అనేది పెరుగుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మళ్ళీ బంగారు ధరలు తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం ఒక గ్రామ్ మీద 60 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 60 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 9,000 వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 600 తగ్గింపు ధర చేసుకుని 10 గ్రాములకి 90,000 వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములకు చూసుకుంటే కనుక 480 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 72,000 వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 66 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 9,818 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాముల మీద 660 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 98,180 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాముల మీద 528 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 78,544 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,20,000 వద్ద సేల్.